చేతు గుర్తుకే రేవంత్ అన్న నాయకత్వం. ధన్యవాదములు ప్రతి ఒక్కరికి. వచ్చే సోమవారం పార్లమెంట్ ఎలక్షన్ లో భాగంగా జీవనన్నని గెలిపించడానికి, అదే రకంగా కార్యకర్తలను అందరినీ కూడా ఉత్సాహపరచడానికి మన అభిమాన నాయకుడు రేవంత్ అన్న ఇప్పుడే ఆర్మూర్ రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. అన్నా, మీకు అందరికీ మనం ఓడిపోయినా మన అన్న ముఖ్యమంత్రి అయిండు, అందుకో మన అదృష్టం. అవునా కదా? ఇంకొక అవకాశం మనకుంది. రేపు జీవనన్నని గెలిపించుకుంటే మనకి ఇంకొక ఆయుధం దొరుకుతుంది. మన గురించి, మన సమస్యల గురించి ముఖ్యమంత్రి గారికి రేవంత్ అన్నని ఇస్తాడు. అందుకోసం మనమందరం కూడా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ లో జీవనన్నకి గట్టి మెజారిటీ ఇచ్చి మనమందరం కూడా కష్టపడి గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. గెలిపిద్దామో లేదో? జై కాంగ్రెస్! రేవంత్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇప్పుడు మన పార్లమెంటు సభ్యులు పెద్దలు జీవనను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.